ఆయన గురించి వచ్చాను.
ఆయన లేడు ఇక్కడ.
ఇక్కడ ఉన్నారని వచ్చాను, లేరు. ఒకసారి చెప్తాను.
లేదు, చెప్పండి.
ఓకే.
అంటే మరి ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం? ఏంటి ఆయనకి?
తీసుకురమ్మని సార్ ఇన్స్పెక్టర్ గారు. ప్రాబ్లం ఏంటో ఆయన మాట్లాడతారు.
ఏంటి ప్రాబ్లం అడగండి సార్, ప్రాబ్లం ఏంటో మాకు తెలియాలి.
చెప్పాను, అక్కడ ఆఫీస్కి వస్తే మాట్లాడతామని చెప్పారు.
అంటే ఆయన వస్తే మాట్లాడడం కాదు కదా సార్, is our staff, మాకైతే తెలియాలి కదా.
చెప్తారు మేడం, నేను ఆయన ఉంటే చెప్తారు. ఆయనతో మాట్లాడితే క్లారిటీ
మరి ఆయన అన్నా రమ్మనాల్సింది ఉండే కదా, మీరెందుకు వచ్చింది?
ఆయన వస్తే మాట్లాడతారు.
ఏ వారంట్ ఉందా? మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చిండ్రు?
నాకు ఇన్ఫర్మేషన్ ఏం కాదు.
అంటే ఎవరు ఇచ్చింది?
ఎప్పుడు తెలుసు, నాకు తెలుసు కదా.
What is this drama? మూల మీద మనుషులను పెట్టుడు, నేను మాకు లేరా మీలాగా చెప్పేటోళ్ళు?
అంటే నాకు
టాటా సుమోలల్లా ప్లేట్లు తీసేసి తిరుగుడు ఏంది? అంటే దేనికి?
ఆయన గురించే, దేనికి ఏం లేదు.
ఆయన ఏం చేసిండని?
అది ఏం చేశారో తెలుస్తుంది మేడం, ఉంటే తెలిస్తే మాట్లాడతారు.
అదే ఏం చేసింది సార్? ఒకటి చూపించినాక పిలుస్తాము, లేకపోతే ఎట్లా పిలుస్తాం?
అంటే చూద్దాం.
ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా. చూపియండి, show me some video, show or else నాకు ఆడియో వినిపించండి, ఒక వీడియో చూపియండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా, చేయండి. మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్.
అవును
వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా, మేము మాట్లాడియండి.
అవును, మాట్లాడు.
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు, రాత్రి 2 గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు, చేసింగ్లు చేసుడు, ఏంది ఇది?
ఆయన
ఏడుంటున్నాం సార్? కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్లు ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్?
మీరేం అనట్లేదు మేడం, మీరు పోయి మాట్లాడతారు.
చూసి చూసి వస్తున్నాం. నా లేదు, you have come to my house, you have come to నా ఇంటికి. నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి,
నేను చెప్పి వచ్చాను కదా మేడం, డిపార్ట్మెంట్
మఫ్తీలు వచ్చి నేను మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను.
నేను కూడా అదే అన్నాను మేడం. అంతే మేడం, పర్లేదు
యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తున్నా మిమ్మల్ని.
పర్లేదు మేడం, అనండి, నువ్వైనా అనండి
నాకు ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా, నేను అట్లా మాట్లాడలేను సార్. ఈ మూల మీద మనుషులను పెట్టుడు, ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది. ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తావాన్ని.
ఓకే,
పిలవండి, మీరు ఫోన్ చేయండి, చేయండి, నేను ఉంటా ఇక్కడ, ఎంతసేపు అయినా పర్లేదు ఉంటా.
చేస్తాను. ఓకే
సార్ చేరియండి,
సార్,
రెండు చీరలు ఇవ్వండి సార్ కూడా ఇవ్వండి.
పర్లేదు.